శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం దండుగోపాలపురం గ్రామంలో అభయాంజనేయ స్వామి 10వ వార్షికోత్సవం మరియు హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించనున్నారు. జూన్ 1 శనివారం నాడు హనుమాన్ జయంతి సందర్భంగా శ్రీ సువర్చలాదేవి సమేత ఆంజనేయ స్వామి వారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరగనుంది. అలాగే మధ్యాహ్నం 12 గంటల నుంచి మహా అన్నప్రసాద వితరణ, అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ హనుమాన్ జయంతి పూజా కార్యక్రమాలు సిద్ధుల చంద్రశేఖర స్వామి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి అని, కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని హనుమాన్ జయంతి వేడుకలను జయప్రదం చేయాలి అని దండు గోపాలపురం గ్రామస్తులు కోరుతున్నారు.
వైశాఖమాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్రా ప్రభూతాయ మంగళం శ్రీమతే నమః. హనుమత్ జయంతి ఉత్సవాలు దండుగోపాలపురం గ్రామంలో జూన్ 1వ తారీఖు శనివారం నాడు చాలా విశేషంగా అంగరంగ వైభవపేతంగా జరిపించుటకు గ్రామ పెద్దలు, గ్రామ పురజనులు యావన మంది కూడా నిశ్చయించుకున్నారు. అయితే ముఖ్యంగా శ్లోకంలో చెప్పినట్టు వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి తిథి నాడు శనివారం రోజున స్వామివారు పూర్వాభాద్ర నక్షత్ర జాతకంలో జన్మించారు. ఈ సంవత్సరం విశేషం ఏంటంటే వైశాఖ మాసం కృష్ణపక్షం దశమి తిథి సరిగ్గా శనివారం నాడు పడడం కూడా చాలా మనందరి అదృష్టం, చాలా విశేషమైనటువంటి పర్వదినం. ఈ హనుమత్ జయంతి రోజున దండుగోపాలపురం గ్రామంలో శ్రీ సువర్చలాదేవి సమేత వీరాంజనేయ స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం. ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా కళ్యాణ మహోత్సవం అనేటటువంటిది జరగదు. హనుమత్ జయంతి ఉత్సవాలు జరిగినప్పటికీ కూడా కళ్యాణం ఉత్సవం జరిగే ఏకైక గ్రామం దండుగోపాలపురం గ్రామం. ఆ గ్రామంలో జరిగే హనుమత్ జయంతి ఉత్సవాల్లో కళ్యాణంలో పాల్గొని స్వామివారి యొక్క కళ్యాణ తీర్థ ప్రసాదాలను స్వీకరించి కళ్యాణానంతరం జరిగేటటువంటి మహానారాయణ సేవ అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించి సదా ఆ సువర్చలాదేవి సమేత వీరాంజనేయ స్వామి వారి యొక్క కృపకు పాత్రలవుతారని అందరికీ పేరు పేరున తెలియజేస్తున్నాం. ఇట్లు గ్రామ పురోహితులు, గ్రామ పురజనులు, ఆలయ అభివృద్ధి కమిటీ, గ్రామ పెద్దలు. జై హనుమాన్.